హాయ్ అండి, నేను మీ గౌస్ Gouse Garden welcome అండి. ఇది చూస్తున్నారు కదా, మిర్చి కాపు అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది కాబట్టి దీనికి ఏంటంటే కొద్దిగా అదనంగా బలం అనేది ఇవ్వాలి మనం, మెన్యూస్ ఇవ్వాలి. ప్లస్ ఏంటంటే దీనికి బలం సరిపోవాలంటే కింద ఉన్న ఇలాంటి ఈ ముదురాకులు ఇవన్నీ కూడా తీసేసేయాలి. తీసేయడం వల్ల దానికి ఇవ్వాల్సిన బలం అంతా కూడా ఆ కాపు వస్తుందండి. కాబట్టి కాపు తొందరగా వస్తుంది. ఎందుకంటే మనం ఇది లిమిట్గానే ఉంటుంది కాబట్టి మన సాయిలు. అదే భూమిలో అయితే ఇలా ఏం చేయవసరం లేదండి, ఇచ్చేయవచ్చు. ఈ ముద్రాకులన్నీ కూడా ఇలా మొత్తం తీసేస్తే దానివల్ల మనకు మొక్కకి ఇంకా బలం అనేది ఎక్కువ చేకూరుతుంది. అంటే వీటికి ఇవ్వాల్సిన పోషణ అంతా కూడా వేరే వైపు డైవర్ట్ చేస్తుంది. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసి తీసేయండి. ఇదనే కాదు, ఏ మొక్కకైనా సరే అలాగే చేయొచ్చు. ఇప్పుడు ఇది ఉంది, బ్లాక్ మిర్చి ఉంది, దీనికైనా సరే ఈ ముద్రాకులు ఎలా తీసేస్తే మీకు ఇంకా తొందరగా కాపు రావటానికి ఇంకా చక్కగా తయారవుతాయి మొక్కలు కూడా. అది కాకుండా మనకి చాలా ఈ వర్షాలు పడుతున్నప్పుడు వర్షాల్లో మనకి నైట్రోజన్ ఉందన్న విషయం చాలామంది అందరికీ తెలుసు. ఈ నైట్రోజన్ ఉండడం క్లోరోఫిల్ వల్ల ఈ మొక్కలు కూడా చాలా గ్రీనిష్గా అయిపోయి ఎక్కువ దట్టంగా అయిపోతుంది. దానివల్ల ఏంటంటే కిందన్న మొక్కలకి కిందన్న మొక్కలు చిన్న మొక్కలు ఉంటాయి కదండి, వాటికి ఎండ తగలదు, మొక్క కూడా పెరగదు. ప్లస్ అది కాకుండా ఏంటంటే మనకి ఎక్కువ వరకు వచ్చేది పెస్ట్ అంతా కూడా కింద నుంచి వస్తుందండి. ఇప్పుడు ఈ పాటు ఉంది అనుకోండి, ఈ పాటు శుభ్రంగా లేకపోవడం వల్ల ఆకులు ఏమన్నా ఉన్నాయి అనుకోండి, ఇక్కడ మీకు ఈ ఆకుల నుంచి పెస్ట్ అనేది అటాక్ అవుతుంది. ఎప్పటికప్పుడు అది లేకుండా చేసుకుంటే మనకి ఇది కూడా అవ్వదు. కొంచెం చక్కగా మన ఆదిలక్ష్మి అక్క ఇచ్చారు కదా సీడ్స్, అవి వేసాను. రాత్రి మరి పందికో పోయి ఏదో తెలీదు, ఎలుక వచ్చి మొత్తం ఇలా తవ్వేసి కొరికి పడేసింది. ఇది చూడండి, ఇలా మొత్తం కొరికి పడేసింది కొరికి పడేసి ఇదిగో ఇవి కూడా తీసేస్తే మళ్ళీ వచ్చాను. అంత తవ్వేసి ఎంత జాగ్రత్త చేసినా కొన్ని రోజులు అయితే రావట్లేదండి. తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు కానీ వస్తున్నాయి. ఎంత జాగ్రత్త చేసినా మనం పెట్టినప్పుడు వేరే సీడ్స్ కూడా మొత్తం కూడా అలాగే కురికేసింది. అందుకని ఏం చేస్తున్నానంటే ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా ఈ కొన్ని రకాల సీడ్స్ వేసానండి, వస్తున్నాయి. ఇవి ఎక్కడ పాడు చేసేస్తాయని వీటిలన్నింటినీ ఎప్పటికప్పుడు లోపలైతే నైట్ పూట పెట్టేసి మళ్ళీ ఉదయాన్నే తీసుకోవడం, ఇది ఒక పని అయితే అయిపోయింది. మీరు చూసారు కదా, వీటిలో కూడా వస్తుంది సీడ్స్. ఇలా చేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే ఇలా పెట్టుకోవాల్సి వస్తుంది. లేకపోతే మొత్తం ఇవి కూడా తవ్వేసి పాడు చేసేస్తాయని. చూసారు కదా, ఏదైనా కానీ నేను చెప్పినట్టు ముద్రాకులోని మొత్తం కూడా తీసేసుకోండి. అలా తీసేయడం వల్ల మీకు చక్కగా ఎండ కూడా తగులుతుంది వేరే అన్ని మొక్కలకి, ప్లస్ మీకు కూడా గార్డెన్ కూడా కొద్దిగా తగ్గుతుంది, కొద్దిగా ఎక్కువ గుబురు లేకోకుండా. మరి వర్షాలు వచ్చేసినప్పుడు చిట్టాడు అయిపోతుంది కదండి, అప్పుడు తగ్గిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇవన్నిటికీ కూడా ఇలా ప్రూనింగ్ అయితే చేసేయాలండి. ఎందుకంటే మీరు మొక్క అయితే పెరిగింది, దీనికి మెనూస్ ఇచ్చినా సరే కాపు అయితే రావట్లేదు. దానికి ఏం చేయాలంటే అండి, కంపల్సరిగా ప్రూనింగ్ అనేది చేసేయాలి మొక్కకి. ప్రతి మొక్కకి ప్రూనింగ్ చేయటం వల్ల ఏంటంటే ఆ మొక్క ఇది నా జాతిని అంతరించేస్తున్నారు వీళ్ళు, దీన్ని బాగా అభివృద్ధి చేయాలని తొందరగా మీకు కాపు పూత కాపు వచ్చేసి అంటే దాని సంతతిని పెంచడానికి మాత్రం చూస్తారండి ఈ మొక్క. దాని అర్థం అదనమాట ప్రూనింగ్ చేయటం అంటే. ప్రూనింగ్ చేసుకోవటం, ముదురాకులు కూడా తీసేసుకొని ప్రూనింగ్ దానికి మెయిన్ అది కాన్సెప్ట్. అసలు ప్రూనింగ్ చేస్తున్నాం చేస్తున్నాం అనుకుంటున్నాం కానీ అది ఎందుకు చేస్తున్నాం ప్రూనింగ్ అనేది చాలామందికి తెలీదు. ఈ విధంగా ఒకళ్ళకిద్దరికి తెలిసినా ఓకే అనుకుంటున్నాను నేను, మంచిది అనుకుంటున్నా. మెయిన్ అదండి కాన్సెప్ట్. ఇప్పుడు ఈ మొక్క ఇచ్చేస్తున్నాం, ఎక్కడ కటింగ్ ఇచ్చేస్తున్నాం, ఇది దీన్ని ఎక్కడ చంపేసి మనం దీని సంతతి అనేది తగ్గించేస్తానే ఉద్దేశంతో అది భయపడిపోయి తొందరగా కాపునివ్వటానికి, అంటే తన సంతతిని అభివృద్ధి చేసుకోవడానికి ఇలా చేస్తుంది అనమాట. అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థమవుతే మాత్రం కంపల్సరీగా ఇవన్నిటికీ మీరు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, అర్థమైందా లేకపోతే కరెక్టా కాదా అనేది కూడా. ఇది నేను ఒక సైంటిస్ట్లో మొన్న ఏరువాక ఫౌండేషన్కి వెళ్ళినప్పుడు మన ధర్మరాజు ధర్మ తేజ గారు చెప్పిన మాటలు నేను విన్నానండి. అలా అని నాకు అప్పుడు తెలిసింది. అప్పుడు దాకా నాకు ప్రూనింగ్ చేయటం వల్ల ఏంటనేది తెలియదు. అందుకని మనం ఎలాంటి ఏమన్నా వ్యవసాయ సంబంధించిన అలాంటి ఏమైనా మీటింగ్లు ఏమైనా జరుగుతున్నప్పుడు వెళ్ళటం వల్ల మనకి మనకు కూడా వాటి గురించి వివరంగా అన్నీ తెలుస్తూ ఉంటాయి. దానివల్ల మనం మొక్కలు పెంచుకోవడానికి ఇంకా చాలా ఈజీ వే అవుతుంది. ఇలా గార్డెన్ గ్రూపులలో చేరటం వల్ల కూడా ఒకరికొకరు నాలెడ్జ్ అనేది షేర్ చేసుకోవచ్చు. గార్డెన్ గ్రూప్స్లో కూడా చేరండి.
చేరటం వల్ల మీకు సీడ్స్ ఫ్రీ ఇస్తారు, నార్లు ఫ్రీ ఇస్తారు. తర్వాత మీకు అక్కడ షేరింగ్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఒకరి దగ్గర ఇప్పుడు నా దగ్గర చాలా మొక్కలు ఏదైనా ఉన్నాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొక్క చాలా ఉన్నాయి నా దగ్గర, అనవసరంగా కట్ చేసి పడేయాల్సి వస్తుంది కండి. ఇది కట్ చేసి పడేయకోకుండా దీన్ని ఏంటంటే మనం ఇది వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళ దగ్గర ఉన్న మొక్కలు తీసుకొచ్చి మనకి ఇస్తారు. అలా ఒకరి దగ్గర ఒకరి దగ్గర షేర్ చేసుకోవచ్చు. అలా అయితే చేయండి. ఇది నాకు ఇది మీకు చూపించలేదు. ఇది జాక్ ఫ్రూట్ అంటారండి. ఇది గ్యాక్ గ్యాక్ జాక్ కాదు, సారీ, గ్యాక్ అంటే జిఏసి, జిఏసి గ్యాక్ ఫ్రూట్ అనమాట. ఇది వచ్చరికి ఏంటంటే ఇది ఫిమేల్, ఇది వచ్చరికి మేల్. ఈ రెండు ఉంటేనే మీకు చూపించడం కోసం నేనైతే చక్కగా డిస్ప్లేలో కూడా ఫ్రూటు ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఇది క్రేపర్ అనమాట. ఇది క్రేపర్. ఇది మామూలుగా ఎలా మనం ప్యాషన్ ఫ్రూట్ ఎలా ఉంటుంది అలాగుంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి మేల్ ఫీమేల్ రెండు ఉండాలి. రెండు ఉంటేనే పాలినేషన్ అవుతేనే మీకు కాయ అనేది తయారవుతుంది, లేకపోతే అవ్వదు. ఇది మన గార్డెన్ గ్రూప్లో ఉన్న మన వీటీజీ గ్రూప్లో శ్రీనివాసరావు గారని వారు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అంతేనండి, ఇచ్చేస్తారండి. ఎందుకంటే మన మీద అలా మంచి ఒక అభిప్రాయం అభిమానం అనేది ఉంటుంది. మనం ఏదైనా అడిగినా సరే అలాగే ఇవ్వాలండి, తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా ఉండాలి. ఈ రెండైతే నాకు వీళ్ళు ఇచ్చేసి ఇచ్చారండి. చక్క మొక్కను ప్రాపగేట్ చేసి నాకు రెండు కవర్లో పెట్టి ఇచ్చారు. చాలా హ్యాపీ అండి. అలా మన మీద అభిమానం ఉంటేనే కదండి వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేది. అలా అయితే చేసేయండి ఎప్పటికప్పుడు. ఈ ఈ కూడా గులాబీ మొక్క ఉంది కదా, దీన్ని కూడా ఇలా ముద్రాకులు కూడా తీసేసేయండి. ఒకరోజు మొత్తం నేను ఆకులు స్టెమ్స్ కటింగ్ ఇవ్వటం కోసం చూస్తాను. ముద్రాకులు ఉండకపోవటం వల్ల మనకి ఎక్కువగా బలం అనేది వస్తుంది మొక్కలకి. ముద్రాకులు ఎలాగో రాలిపోయి పండిపోయి రాలిపోయాయి కదా, వాటికి ఫుడ్ అవన్నీ ఇచ్చుకుంటా చాలా లేట్ అయిపోతుంది ప్రాసెస్. వాటికన్నా ముందే మనం వాటికి సహకరించడం వల్ల తొందరగా ఇదవుతుందండి. చూస్తున్నారు కదా, అలా చేసేస్తాను నేను ప్రతిదానికి. ఇది దీనికి కూడా పూత వస్తుంది, అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది కూడా చక్కగా నేను చేస్తాను. ఎందుకంటే మనం రాకుండా ఇలా పెట్టుకుని కూర్చుంటే మనం పెట్టుకున్న దానికి ఉపయోగం ఉండదు కదండి. ఇలా కటింగ్ ఇచ్చేస్తుంటే మళ్ళీ వచ్చేస్తుందండి. దీనికి మనం ఏంటంటే కొద్దిగా మెన్యూర్స్, సీవీడ్ కానీ ఎప్సమ్ సాల్ట్, ఇంకా మెన్యూర్ అనేది ఇదే కిచెన్ కంపోస్ట్ కానీ, లేదనుకుంటే మీ దగ్గర ఉన్న ఇది కిచెన్ కానీ, లేకపోతే వేరే కంపోస్ట్ కానీ, లేకపోతే ఆవు గత్తం ఏదో ఒకటి మన దగ్గర ఏ అవైలబుల్గా ఉంటే అవి అనేది అలాంటి ఇచ్చేయండి. ఇచ్చేయటం వల్ల మీకు వీటికి వచ్చేసరికి ఏంటంటే సిట్రస్ జాతులకు వచ్చేసరికి కంపల్సరీగా ఏంటంటే వాటర్ అనేది చాలా తక్కువగా ఇవ్వాలి, తక్కువగా ఇవ్వాలండి. వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు, లిమిట్గా ఇవ్వాలి. ఎక్కువ అయితే పోసేయకూడదు, దానివల్ల కూడా కాపు ఆగిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఇలా అన్నిటికీ కూడా ఇచ్చేసేయండి. అలా ప్రూనింగ్ ఇచ్చిన తర్వాత నా చెట్టుకి అయితే ఇది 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 చూసారుగా ఎంత చిన్నదో మొక్క, ఇది వేలంతా కూడా లేదు సపోర్ట్. అది కాపు అయితే ఆల్రెడీ ఒక ఐదు కాయలు అయితే కోసామండి. ఇదిగోండి కనపడుతుందా? ఇదిగోండి సపోర్ట్ చూసి ఎంత పెద్దగా ఉందో. లోపల ఒకటి ఉంది కనపడుతుంది, అక్కడ ఒకటి ఉంది, ప్లస్ ఇదండి ఆల్రెడీ ఒక నాలుగు కాయలు ఏమో కోసామండి. ఈ చిన్న చెట్టు అండ్ దానికి కూడా అలాగే ప్రూనింగ్ ఇచ్చామన్నమాట. ఇది గ్రాఫ్టింగ్, ఇది అది ఒకటి అబ్జర్వ్ చేయండి. ఇది గ్రాఫ్టింగ్ కాబట్టి మీకు కాపు వచ్చింది. ఇది వచ్చేసరికి ఏంటంటే ఇదిగోండి చూడండి ఎంత పెద్ద అయిపోయింది అది. కానీ ఇది సీడ్తో వచ్చింది. సరే ఎందుకులే తీయడం అనేది నేను పెట్టేశాను. ఇప్పుడు దానికి కూడా ప్రూనింగ్ ఇస్తాను. ప్రూనింగ్ ఇచ్చేసి దాంట్లో కూడా మొదలు మెయిన్ చేస్తాను. మీకు పూత కాపు అయితే అది కూడా స్టార్ట్ అయిపోద్ది. దానికి ఇవ్వాల్సిన బలం ఇచ్చేసి తర్వాత ఇదైతే చేయాలని చూస్తున్నారు కదా. ఇలాగైతే చేసుకోండి. నా సాధ్యమైనంత వరకు నాకు తెలిసిన అయితే మీకు ఐడియాస్ అనేది ఇస్తూ ఉంటానని. ఇవన్నీ కూడా ఇచ్చేస్తాం. ప్రూనింగ్ ఇచ్చేయాలి ప్రతిదీ. హార్డ్ ప్రూనింగ్ అది మీ ఇష్టం, మీ మొక్కను బట్టి ఇచ్చుకోవచ్చు. నేనైతే హార్డ్ ప్రూనింగ్ అయితే చేయట్లేదండి. హార్డ్ ప్రూనింగ్ అనేది వద్దనిపిస్తుంది నాకు. నాకు మామూలుగానే ఇలా స్టెమ్ కటింగ్ ఇవ్వాలంటేనే చాలా ఇబ్బందిగా అనిపించింది. కట్ చేయాలంటే ఒక మొక్క ఆకు కూడా కొమ్మ కానీ. కాకపోతే ఏంటంటే కంపల్సరీగా చేయాలి. చేస్తేనే మనకు ఎదుగుదల ఉంటుంది మొక్క అనేది. లేకపోతే అది ఎలాగ ఉందో అలాగే ఉంటుంది. అవి ఒకటి అబ్జర్వ్ చేసుకొని చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో మరీ ఎక్కువ లెంత్ అయిపోతుంది, అందుకే ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా చిగుర్లు అయితే వస్తున్నాయి చూడండి. ఇలా కొత్తగా వస్తున్న తర్వాత మనకి పూత కాపు అనేది వచ్చేస్తుంది. ఓకే అండి, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్లు కూడా తక్కువ వస్తున్నాయి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చేసుకుంటే ఇంకా నేను ఏమన్నా అప్డేట్గా పెట్టినవన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. బాయ్.